Welcome to Janam News. గత 5 ఏళ్లలో గత ప్రభుత్వం హయాంలో సహజ వనరులు దోపిడీ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు ఆగ్రహం. గతంలో రోడ్డుపైకి రావాలంటే భయమేసే పరిస్థితి ఉండేదన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తన ప్రతిష్టను దెబ్బతీసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదు. వైఎస్ఆర్సీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి హెచ్చరిక. గత 5 ఏళ్లలో గత ప్రభుత్వం హయాంలో సహజ వనరులు దోపిడీ చేశారని ఏపీ సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అడవులను కూడా ధ్వంసం చేశారని, భూములు, ఖనిజాలు, అటవీ సంపదను దోచేశారని ధ్వజమెత్తారు. కొత్త విధానం ఏర్పాటు చేసుకుని మరీ దోపిడీ చేశారన్న చంద్రబాబు ల్యాండ్ టైటిలింగ్ చట్టం పేరుతో భూదోపిడీకి కుట్ర పన్నారని ఆరోపించారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన సహజ వనరుల దోపిడీపై నేడు శ్వేతపత్రం విడుదల చేశారు. వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన సహజ వనరుల దోపిడీపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన సహజ వనరుల దోపిడీపై సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు. భూములు, ఖనిజాలు, అటవీ సంపదను దోచేశారని, కొత్త విధానం ఏర్పాటు చేసుకుని మరీ దోపిడీకి పాల్పడ్డారని అన్నారు.
పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ముందుకు పోతారు. అలాంటి చూస్తే అడవులను కూడా ఇష్టానుసారంగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు. ఎక్కడికక్కడ అడవులను కూడా ధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా బ్రాడ్గా మాకొచ్చిన సమాచారం, అది కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రికార్డులు అన్నీ ఉండవు, కొంతవరకే వచ్చాయి. వాస్తవంగా దీనికంటే కొన్ని రెట్లు, ఎన్ని రెట్లను కూడా చెప్పలేను. డబుల్ ఉన్నాయా, త్రిబుల్ ఉన్నాయా, 4 టైమ్స్ ఉన్నాయా, వాస్తవాలు అక్కడి నుంచి వస్తే తప్ప మనం అన్ని కూడా వాస్తవాలను ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితులు లేము. అది నేను అప్పీల్ కూడా చేస్తాను పబ్లిక్కి. వారు అప్పీల్ చేసిన తర్వాత ఏం చేయాలో నిర్ణయిస్తాం. నెక్స్ట్, ఇక్కడ ల్యాండ్, భూములు, అదే మరి మైన్స్, మినరల్స్, అదే మరిగా అటవీ సంపద, ఈ మూడు విషయాలు కూడా కూలంకుషంగా ఈరోజు మనం చర్చిస్తున్నాం.
గతంలో రోడ్డుపైకి రావాలంటే భయమేసే పరిస్థితి ఉండేదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలంటే భయంగా ఉండేదని, ఇంట్లో వాళ్లపై కూడా దుర్భాషలాడిన పరిస్థితిని చూశామని చెప్పారు. పార్లమెంట్ సభ్యుణ్ణి బంధించి కొట్టించిన తీరును చూస్తున్నట్లు పేర్కొన్నారు. సుదీర్ఘ అనుభవం, సీఎంగా పనిచేసిన చంద్రబాబును కూడా జైలులో పెట్టారని తెలిపారు. మంగళగిరిలో ఏర్పాటు చేసిన జనసేన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అంతకుముందు పవన్ కళ్యాణ్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలను సన్మానించారు. ఈ సందర్భంగా ప్రజా ప్రతినిధులకు బొకేల స్థానంలో ఆయన కూరగాయల బుట్ట అందజేశారు. అడ్డగోలుగా ఇసుక దోపిడీ, భూ కుంభకోణాలు చూశామని పవన్ పేర్కొన్నారు. 5 కోట్ల మంది ఒక్కటై అరాచక ప్రభుత్వానికి బుద్ధి చెప్పారని తెలిపారు. జనసేన తరపున పోటీ చేసిన మొత్తం 21 మందిని గెలిపించారని, పోటీ చేసిన చోటే కాకుండా చెయ్యని చోట్ల వీర మహిళలు, జన సైనికులు తీవ్రంగా పోరాడారని వ్యాఖ్యానించారు.
మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలిండుంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది. మీరు చూశారు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఓడిపోగానే అసెంబ్లీలు కూడా లేకుండా వెళ్ళిపోయారు. అంటే ఓటమి అంత భయపడద్దు మనిషిని. అలాంటిది మనకి ఎంత జనబలం ఉండి ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఏదో ఒకటి వస్తే ఆ వ్యక్తిని వాళ్ళు తీసుకెళ్ళిపోయి అలాంటి పార్టీకి 100కి 100% మనం స్ట్రైకింగ్ రేట్తో కొట్టడం చాలా చాలా అద్భుతమైన విషయం. 21 ఒకలా చూస్తే పెద్ద నెంబర్ కాకపోవచ్చు 175లో, కానీ 175 రోజున 164 గెలవడానికి మనం తీసుకున్న ఈ 21 ఒక వెన్నెముకగా అయిపోయింది ఈ కూటమి విజయానికి. ఇది మామూలు విజయం కాదు. ఇది బయట మనం సభల్లో ఎక్కువ మనం ఊదరగొట్టుకోలేం, కానీ ఒకసారి మనం సాధించిన విజయం కూడా చెప్పడం చాలా అవసరం. ఇది నా వ్యక్తిగతంగా నేను చాలా సందర్భాలు కొన్ని సినిమాల్లో ఏదైనా చేసినా కానీ నేను పెద్ద మాట్లాడినా కానీ ఇది ప్రజలకు సంబంధించిన విజయం కాబట్టి ఒక మార్పు కోరుకుంటే కోట్లాది మంది ప్రజల రోడ్ల మీదకి వస్తారు. మనం చూసాం ఎంత నలిగిపోయామో మనందరం. ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా రోడ్డు మీదకి రావాలంటే భయపడిన సంవత్సరాలు అవన్నీ. ఒక పోస్ట్ పెట్టాలంటే భయం అందరికీ, ఏదైనా మాట్లాడి ఒక అభిప్రాయం చెప్పాలంటే భయం, పచ్చి బూతులు తిట్టేయడం, ఇంట్లో చిన్నపిల్లల్ని పెద్ద నేను చూడకుండా భయపెట్టేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ కేసులు, సాక్షాత్తు ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి బంధించి మరీ తీసుకొచ్చి ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సిఐడి ఆఫీస్లో ఆయన మీద పాశవికంగా ఆయన కొట్టించిన తీరు.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చేసిన వారే ధర్మం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంటుందని బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. కరీంనగర్ శాతవాహన వర్సిటీలో ఏర్పాటు చేసిన వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన బీజేపీ దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చేసిందని, ఎంతమంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించారో బండి సంజయ్ చెప్పాలని పొన్నం సవాల్ విసిరారు. డిసెంబర్ 3 వరకు ఎమ్మెల్యేలను చేర్చుకోవాలన్న ఆలోచనే తమ ప్రభుత్వానికి లేదని పొన్నం పేర్కొన్నారు. ప్రభుత్వాన్ని కూల్చుతామని అంటుంటే నిలబెట్టడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తున్నారన్నారు. ప్రభుత్వాన్ని కూల్చుతామని అటు బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు బహిరంగంగా ప్రకటనలు చేస్తుంటే చూస్తూ ఊరుకోమంటారా అని ప్రశ్నించారు. తాము ధర్మం తప్పడం లేదని రాజనీతి చేస్తున్నామని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. కులగణనపై మరో 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు.
డిసెంబర్ 3 నాడు ఎన్నికైనాం. ఒకవేళ డిసెంబర్ 3 నుంచే మెంగిన కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు తప్ప ఇంకొకరు మిగిలేదు కాదు. కానీ మాకు అటువంటి ఆలోచన లేకుండే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాలనే ఆలోచన మాకు వ్యతిరేకం. కానీ రాజనీతిలో భాగంగా బీజేపీ టీఆర్ఎస్ కలిపి మీరే ప్రత్యక్ష సాక్షులు, ప్రజలు ప్రత్యక్ష సాక్షులు. ఈ ప్రభుత్వాన్ని కూలగొడతాం, ఈ ప్రభుత్వం నిలవదు, ప్రభుత్వాన్ని విడగొడతాం, చెడగొడతాం అని చెప్తే మేమేం ప్రజలతో ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా, ప్రభుత్వంగా, ప్రభుత్వాన్ని నడుపుకునేటువంటి సామర్థ్యం గల శక్తి గల వాళ్ళంగా ప్రభుత్వాన్ని నిలబెడతామని వస్తున్నటువంటి శాసనసభ్యులు తీసుకుంటున్నాం. నీతి తప్పుతలేం, నీతి మీరు తప్పిర్రు. ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నది మీరు, ప్రభుత్వం నిలవదని చెప్పింది మీరు, ప్రభుత్వాన్ని కాపాడతామని వస్తున్న శాసనసభ్యులు వాళ్ళు. అర్థం చేసుకోవాలి, ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకోండి. మేము ఎప్పుడన్నా డిసెంబర్ 3 తర్వాత మేము ఎవరైనా శాసనసభ్యుని తీసుకోవడానికి ఎక్కడన్నా ప్రొవోక్ చేసినామా? గిచ్చి రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని కూలగొడతామని భయపెట్టి చీల్చే ప్రయత్నం చేసి నెగోషియేషన్ చేసి ఇవాళ మళ్ళీ మీరు మాట్లాడతారు రాజనీతి నీతి ఉన్నదా, నీతి బాహ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎవడు నీతి, ఎవడు రాజనీతి? మీరే కదా ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నది. ప్రభుత్వాన్ని కాపాడతామని చెప్పి వస్తున్నట్టు వాళ్ళు జాయిన్ చేసుకునే బాధ్యత మాకు ప్రభుత్వం సామర్థ్యంగా.
తన ప్రతిష్టను దెబ్బతీసిన వారిని ఎట్టి పరిస్థితులను వదలనని వైఎస్ఆర్సీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజ్యసభ సభ్యులు వి విజయసాయిరెడ్డి హెచ్చరించారు. ఒక ఆదివాసీ మహిళా అధికారిని అవమానించారు. ఆమెతో నాకు సంబంధం అంటగట్టారు. ఎలాంటి ఆధారాలు లేని కథనాలు ప్రసారం చేశారు. అసత్య కథనాలు ప్రసారం చేసిన వారితో క్షమాపణలు చెప్పిస్తానని మండిపడ్డారు.
కూటమి రాక్షస పాలనను ప్రజలు గమనిస్తున్నారని, తాటాకు చప్పళ్లకు తాను భయపడేవాడిని కాదని అన్నారు. ఇవాళ విశాఖపట్నంలో నిర్వహించిన మీడియా సమావేశంలో విజయసాయిరెడ్డి మాట్లాడారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా భయపడే ప్రసక్తే లేదన్నారు. 5 ఏళ్ల తర్వాత వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. తోక ఆడించే వారి తోకలను తాము వచ్చాక కత్తిరిస్తామని హెచ్చరించారు. చిన్న కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఎదిగాను. బ్లాక్ మెయిల్ చేసి డబ్బు వసూలు చేసే వ్యక్తిని కాదు. రాధాకృష్ణ, బిఆర్ నాయుడు, వంశీకృష్ణ మాదిరి వ్యక్తిని కాదు. అన్ని హక్కుల కమిషన్లకు ఫిర్యాదు చేస్తా. మహాన్యూస్ వంశీకృష్ణను వదలను. పార్లమెంట్లో ప్రైవేట్ మెంబర్ బిల్లు ప్రవేశపెడతా. ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా అని విజయసాయిరెడ్డి ఫైర్ అయ్యారు.
చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు, తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై. నేను అవన్నీ బాధపడలేదు, నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు. ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేసి, కానీ నా వ్యక్తిత్వం ఏందననేటటువంటిది నాకు తెలుసు. చాలా కింద స్థాయి నుంచి ఒక 8 ఎకరాలు ఉన్నటువంటి ఆ భూస్వామిగా ఇద్దరు మా తండ్రి గారికి ఇద్దరు కొడుకులు. మా అన్న ఇంజనీర్ చదివాడు, నేను చార్టెడ్ అకౌంటెన్సీ కోర్స్ చదివా. ఆ 8 ఎకరాల పొలంలో ఉండేటటువంటి ఫలసాయంతో కింద అట్టడుగు నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళం. కష్టాలంటే ఏందో తెలుసు. వ్యవసాయ కుటుంబం. మేము ఏ రాధాకృష్ణ లాగనో, ఏ బిఆర్ నాయుడు లాగనో, లేకుండా ఉంటే ఏ వంశీకృష్ణ లాగనో, వంశీకృష్ణ కథ నాకు తెలుసు, ఆయన చరిత్ర ఏందని అనేది, వీళ్ళందరి చరిత్ర కూడా నాకు తెలుసు. వాళ్ళలాగా సిల్వర్ స్పూన్తోనో లేకుండా ఉంటే ఆ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించేటటువంటి మనిషి కాదు సాయిరెడ్డి అని అనేటటువంటి వ్యక్తి. ఆ దేవుడు దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా, సాయిరెడ్డి తప్పు చెయ్యడు అంటే తప్పు చెయ్యడు. తప్పు చేస్తే ఆ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడు. రాధాకృష్ణ కాదు, బిఆర్ నాయుడు కాదు, వీడు వంశీకృష్ణ కాదు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఒక ఎంపీగా, బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా. ఆ క్రమంలో సమాజాన్ని, అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా. బరి తెగించి హద్దులు మీరి ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుట్ర కుతంత్రాల వెనక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీకృష్ణ, 2 రాధాకృష్ణ, 3 బిఆర్ నాయుడు, 4 వెంకటకృష్ణ, 5 సాంబడు. నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి.
విశాఖలో చంద్రబాబు బంధువు గీతం కాలేజీ యాజమాన్యం భూములను ఆక్రమించుకుంటే ఎల్లో మీడియా ఎందుకు రాయలేదు? దీనిపై చంద్రబాబు ఎందుకు శ్వేతపత్రం విడుదల చేయడం లేదని మాజీ మంత్రి మేరుగ నాగార్జున ప్రశ్నించారు. గీతం కాలేజీ భూములపై టీడీపీ నేతలు చర్చకు రాగలరా అని సవాల్ విసిరారు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిందలు మోపడానికే చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కబ్జాలు చేసిన వాళ్లే మళ్లీ నీతులు చెబుతున్నారని విమర్శించారు. సోమవారం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ మంత్రి మేరుగ నాగార్జున మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి మేరుగ నాగార్జున ఏమన్నారంటే, చంద్రబాబు కేవలం అబద్ధాలతో కాలం గడుపుతున్నారు. చంద్రబాబు ఆస్థాన మీడియా ఇష్టం వచ్చినట్టు రాసిందే. గీతం కాలేజీ భూములపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మాట్లాడటం లేదు? 38 ఎకరాల ప్రభుత్వ భూమిని గీతం యాజమాన్యం ఆక్రమించుకుంది. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆక్రమించుకున్న భూములను మా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. కేవలం వైఎస్ జగన్పై నిందలు వేయడానికే చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. అవినీతిపై ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మీద, భూముల మీద, సహజ వనరుల మీద, గృహ నిర్మాణం మీద, ల్యాండ్ టైటిలింగ్ మీద చాలా విషయాలు డిస్కస్ చేశారు. ఉదాహరణకి దసపల్లా భూములు, విశాఖపట్నంలో దసపల్లా భూములు చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన మీడియా ఆయన నిరంతరము దుష్ప్రచారం చేసి దసపల్లా భూములు ఏయో జరిగినాయి అని చెప్తా ఉన్నారు. దసపల్లా భూములు ప్రభుత్వానికి కావని కోర్టులో చెప్పినాయి, సుప్రీంకోర్టే చెప్పింది. ఆ వ్యవహారంలో డెసిషన్ త్వరగా తీసుకొని కోర్టుకు సమర్పించాలని హైకోర్టు క్లియర్గా దాన్ని యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్తే దసపల్లా భూముల వ్యవహారం నిజంగా 2015లో తెలుగుదేశం పార్టీ హయాంలోనే సుప్రీంకోర్టు ఆనాడి అడ్వకేట్ జనరల్ వేణుగోపాల్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చాలా సూచనలు కూడా చేశారు. అది మర్చిపోతా ఉన్నారు, వాటిని చంద్రబాబు గారు దాటవేస్తూ ఉన్నారు. ఈ భూముల విషయంలో దరిదాపు 64 మంది యజమానులు వచ్చి అయ్యా ఆ భూములు ప్రభుత్వానికి కాదు మాయి, మేము కావాలని ఇచ్చామని చెప్పి ఆనాడు అన్ని పత్రికల్లో విషయం వచ్చిన విషయాన్ని మర్చిపోతా ఉన్నారు. అయినా చంద్రబాబు గారు ఆరోపణలు చేస్తానే ఉన్నాడు. దారుణం ఏంటంటే కేవలం అబద్ధాలతో కాలం గడుపుతూ వాళ్ళ ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉన్నారు. తప్పుడు రాతలు రాయటం, వాళ్ళ ఆస్థాన మీడియాతో మాట్లాడటం. నేను చెప్తా ఉన్నా, మీ పార్టీ ఆఫీస్ కూడా మీ హయాంలో తాత్కాలికంగా కట్టమని, తర్వాత వచ్చినటువంటి ఆ ఎవరి భూమి ఉందో ఎవరికి సంబంధించినటువంటి ఆ యజమానురాలు కూడా మాది భూమి అని చెప్పినటువంటి విషయాన్ని చంద్రబాబు గారు మర్చిపోతా ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం భూ కబ్జాలు, భూ కబ్జాలు, భూ కబ్జాలని. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బంధు ఆనాడు ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు ఎంవిఎస్ మూర్తి గారు, గీతం కాలేజీలో భూములు, ప్రభుత్వ భూములు దరిదాపు 38 ఎకరాల పైబడి అన్యాక్రాంతంగా ఆక్రమించుకున్నారని చెబితే నువ్వు నోరు మెదపలేకపోయారు. మీ పత్రికలు ఎక్కడా రాయలా. ఎందుకు రాయలేకపోయారు? ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? గీతం భూములు ప్రభుత్వం భూముల్ని ఆక్రమించుకున్నారని చెప్తా ఉన్నారు ఆధారాలతో. ఎందుకు చేయలేకపోయావు? ఈరోజు కూడా దాని మీద మాట్లాడటల్లా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 విడతలుగా ఒకసారి 19 ఎకరాల చిల్లర, ఒకసారి 4 ఎకరాల చిల్లర ప్రభుత్వం ఆధీనం చేసుకుంది. దానికి పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మరలా తర్వాత కోర్టు నుంచి నోటీసులు వస్తే ఆగిపోయినాయి. ఈ విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా మాట్లాడతారా? ఆ విషయం గురించి చర్చిస్తారా? ఎప్పుడైనా నిజంగా గీతం భూముల విషయంలో మీరు ఎప్పుడైనా ఇదిగో ఈ ప్రత్యేకంగా 19 ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో, 4 ఎకరాల చిల్లర సెకండ్ ఫేజ్లో, తర్వాత కోర్టు ద్వారా ఆగిపోయింది. ఇంకా దరిదాపు 15 ఎకరాల దాకా ఉంది. దీని మీద మీరు మాట్లాడి డెసిషన్ తీసుకుని ప్రభుత్వం దీన్ని అన్యాక్రాంతంగా గీతం కాలేజీ భూములకు సంబంధించి మాట్లాడక అడుగుతారా? చంద్రబాబు గారిని కూడా అడుగుతా ఉన్నా. ఈ విషయం మాట్లాడరు. మాట్లాడితే విశాఖపట్నంలో భూములు కాజేశారు, విశాఖపట్నంలో భూములు కాజేశారా, ఏం చేశారు?
వైఎస్ఆర్సీపీ శ్రేణులపై జరుగుతున్న దాడులను మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తీవ్రంగా ఖండించారు. దమ్ముంటే తనను ఎదుర్కోవాలని, తాను ఎక్కడికి వెళ్ళనని, ఒంగోలులోనే ఉంటానని సవాల్ విసిరారు. టీడీపీ నేతల తీరును బాలినేని శ్రీనివాసరెడ్డి ఎండగట్టారు. ఆయన మీడియాతో మాట్లాడారు.
వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేదానికి ప్రయత్నం చేస్తున్నావు. నేను ఊరుకోను, నీ అవినీతిని ఇంకో ఊరుకోను. రోజు బయట పెడతా, నీ వ్యవహారాన్ని బయట పెడతా.
అంటే నేను జనసేన పోతా అని చెప్పి రియాజ్ చేత మాట్లాడిస్తావు. ఎవరి క్యారెక్టర్ ఎట్లా ఉంటుందో ఎవడెవడు కూడా అందరూ తెలుసు. నాకు పార్టీ ఇప్పుడు నేను మంత్రి పదవిని వదులుకున్నాను. నాకు పార్టీ నా స్వార్థం ఎప్పుడు చూసుకోలేదు. నేను నా వాళ్ళనుకున్నా నా వాళ్ళు ఎప్పుడు నేను చేయగలిగిన సాయం చేశాను తప్ప ఎవరి దగ్గర ఒక రూపాయి నేను ఆశించలా. ఇంత దుర్మార్గంగా వ్యవహారంగా చేస్తే మటుకి ఉపేక్షించేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఏం చేస్తారు? ఎందుకు నోటీసులు ఇచ్చారు? వాళ్ళు డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు? అధికారులు ఫోన్ చేసి చెప్తున్నారు, ఏం సార్ ఇది, మీరున్నప్పుడు ఒక్కరు కూడా మాట్లాడారు. ఫోన్ చేసి బెదిరిస్తున్నారంట. ఒక మైనింగ్ అధికారిని బెదిరిస్తాడు ఒక ఆయన, చోటా నాయకులు. ఈ బెదిరింపు ఏందో, ఈ అధికారులు ఏందో, కానీ పాపం ఎంప్లాయీస్ కూడా పాపం ఓట్లు వేశారు కదా, వాళ్ళకి జరగాలి కదా అట్లా. మరి మేము ఏం చేశాము, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది ఇప్పుడు. కానీ ఒకటే చెప్తున్నా, నీకు అధికారం ఇచ్చారు, మేము చేయగలిగిన పనులు చేశాం. మంచినీటికి సంబంధించి 339 కోట్లు తీసుకొచ్చాం, అంతా రెడీ అయింది, టెండర్ అయింది. దాన్ని చెయ్యవయ్యా, మంచినీళ్ళు ఇప్పించవయ్యా జనాలకి, ఇచ్చి నీ పని చెయ్యి. వాణ్ణి కొట్టు, వీణ్ణి కొట్టు, కొట్టిన తర్వాత ఏమన్నా అడిగితే నాకేం తెలియదు, ఏంది ఇది, మనుషులు కొట్టేది ఏంది, ఏముంది, రేపు నేను కూడా డైరెక్ట్గా అటాక్ ఇస్తా, కాకపోతే కేసులు పెడతారు, లోపల వేస్తారు, ఏమవుతుంది, 2 రోజులు బయటకు వస్తా. మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, చూసుకుంటా. బోర్డులు పెట్టిస్తావా పారిపోయాడని? ఏందే పారిపోయేది, సిగ్గుండాలా. ఒకటైతే చెప్తున్నా, నేను మటుకు ఇంకా నాకు ఇంకా నెల 2 నెలలు నా పనులు నేను చూసుకుంటా. ఎందుకంటే ఎలక్షన్లో నాకు కొన్ని అప్పులైనాయి, అవి తీర్చుకోవాలా. నీలాగా అప్పులు ఎగ్గొట్టేవాడిని కాదు నేను, వాళ్ళు బెదిరించేవాడిని కాదు. వాళ్ళకి నెలలు అన్నీ ఎవరైతే నేను అప్పులు చేస్తున్నానో వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసి ప్రశాంతంగా వచ్చి ఒంగోలులో కూర్చొని నా కార్యక్రమం నా మనుషులకి నా వాళ్ళకి అందరికి కూడా నేను న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను తప్ప నేను పారిపోను. నేను ఎలక్షన్ రాజకీయాలు వద్దనుకున్నా, కానీ ఈరోజు ఖచ్చితంగా ఉంటా రేపు ఎలక్షన్స్లో.
అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం కేజేపురం గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మందడి కాలువ తగాదాలో సూరిబాబుని అదే గ్రామానికి చెందిన నర్సింగరావు కత్తితో మెడపై నరకడంతో సూరిబాబు అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేస్తున్నారు. ముద్దాయి నరసింగరావు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు.
మూర్తి సూరిశెట్టి సత్యనారాయణ యొక్క పాక దగ్గరికి వచ్చి ఆయనపై తగువాడి చేయితో తోయడం జరిగింది. చేయితో తోసిన తర్వాత ఆయన పడిపోయారు. పడిపోగానే ఈ సూరిశెట్టి నరసింహమూర్తి అలియాస్ నరసింహరావు చేతిలో ఉన్న కత్తితో ఆయన యొక్క మెడపైన విచక్షణారహితంగా నరికి చంపడం జరిగింది. ఇదే విషయాన్ని ఆ పక్క కళ్ళాల్లో ఉన్న వాళ్ళు అరుపులు విని దగ్గరలో ఉన్న కళ్ళాల్లో ఉండేటువంటి మనుషులు రావడం జరిగింది. వాళ్ళని చూసి ఈ నేరం చేసినటువంటి సూరిశెట్టి నరసింహమూర్తి, హత్య చేసినటువంటి సూరిశెట్టి నరసింహమూర్తి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఇదే విషయం పైన ఈ మృతుడైనటువంటి సూరిశెట్టి సూర్యనారాయణ యొక్క చిన్న అబ్బాయి సూరిశెట్టి వెంకటప్పారావు పోలీసుకు ఫిర్యాదు అవ్వడం జరిగింది. దీనిపైన విమాడుగుల పోలీస్ స్టేషన్లో హత్యానేరంగా కేసు నమోదు చేశాము. ఈరోజు ఇన్వెస్టిగేషన్లో భాగంగా శవానికి పంచనామా చేయించి డాక్టర్స్తో పిఎం చేయించి బాడీని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత ఈ నేరం చేసినటువంటి నేరస్తుడు ఆయన పట్టుకుంటారని తప్పించుకోవడం జరిగింది. ఈరోజు మాకు వచ్చినటువంటి సమాచారం పైన ఈరోజు సాయంత్రం అప్పలరాజుపురం జంక్షన్ వద్ద ముద్దాయి అయినటువంటి సూరిశెట్టి నరసింహమూర్తిని పట్టుకొని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆయన్ని జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తము కోర్టులో హాజరుపరుస్తాము. 7/2024 సాయంత్రం సుమారు 6:15 టైం అప్పుడు కేజేపురం తాచేరు ఏటు ప్రక్కన ఉండేటువంటి కల్లాల దగ్గర సూరిశెట్టి సూర్యనారాయణ, సూరిశెట్టి నరసింహమూర్తి పక్క పక్కనే వాళ్ళ యొక్క పశువులు కట్టుకునే పాకలు ఉండేటువంటి కల్లాలు ఉన్నాయి. అక్కడ గొడవ జరిగింది. ఈ గొడవకి కారణం సుమారు వారం రోజుల క్రితం ఇద్దరు పశువుల పాకలు పక్క పక్కనే ఉన్నాయి. ఈ రెండు పశువుల పాకల పక్కెళ్ళి ఈ తాచేరు నదిలోకి వేస్ట్ వాటర్ వెళ్ళడానికి కాలువ ఉన్నది. ఆ కాలువని వెడల్పు చేసే క్రమంలో ఈ సూరిశెట్టి నరసింహమూర్తి అలియాస్ నరసింహరావు ఈ సూరిశెట్టి సూర్యనారాయణ గారి యొక్క కలం దెబ్బ వైపు ఉండేటువంటి మట్టి తొలగించడం జరిగింది. అదే విషయం పైన వారం రోజుల ముందు తగువైంది. దానిపైన పలుమార్లు చేలో ఎదురైనప్పుడు ఇద్దరికి ఒకరి మధ్య ఒకరు తగాదాలు జరుగుతున్నాయి. ఇదే విషయం.
ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటి పెంచుదాం, ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటి పెంచుదామని Views NGO executive director S Bhimrao కోరారు. ఈ మేరకు మంగళవారం ఉదయం సమతా డిగ్రీ కళాశాలలో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు. తమ సంస్థ ఆస్ట్రేలియన్ ఎంబసీ సహాయంతో పనిచేస్తుందన్నారు. భవిష్యత్ తరాల కోసం సామాజిక వనాలు పెంచుదామన్నారు. జీవన వైద్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి కృషి చేయాలని కోరారు. శీతోష్ణస్థితి వేడెక్కకుండా కృషి చేయడానికి విద్యార్థులు కృషి చేయవలసిన అవసరం ఉందన్నారు. సమంత కళాశాల డైరెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ తమ విద్యా సంస్థలో ఔషధ వనాన్ని అభివృద్ధి చేస్తున్నామన్నారు. భూగర్భ జలాలు పెంపొందించేందుకు కృషి చేద్దాం. ప్రతి విద్యార్థి కనీసం 10 మొక్కలు నాటి పెంచాలని కోరారు. సమస్త జీవరాశిని కాపాడుకునేందుకు పర్యావరణ హితంగా జీవించడానికి ప్రతి విద్యార్థి కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో టీచింగ్ ఫ్యాకల్టీ రాజా ప్రవీణ మాట్లాడుతూ తూర్పు కనుమలలో లభ్యమయ్యే అన్ని ఔషధ మొక్కలు సేకరించి పెంచడానికి కృషి చేస్తున్నామన్నారు. 40% నుండి 80% ప్రాణవాయువు ఇచ్చే సముద్రాల పరిరక్షణ అందరి బాధ్యత అన్నారు. తాము విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ అంశాల మీద అవగాహన కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో సంస్థ టీచింగ్ ఫ్యాకల్టీ సభ్యులు, విద్యార్థులు, వ్యూస్ సంస్థ coordinator J Rajeshwari, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొన్నారు.
Extending their help in providing us with a good number of medicinal plants. And you know very well nowadays all the people are aware, getting more and more aware on their health, right? So even this medicinal plants also are very useful for those people. So with this full information, I would like to thank the people for giving this opportunity.
నమస్కారం. ఈరోజు మా సమత బొటానికల్ గార్డెన్లో మేము పెంచుతున్న ఈ మెడిసినల్ ప్లాంట్స్తో పాటు మరికొన్ని ప్లాంట్స్ని పెంచడానికి ఈరోజు వ్యూస్ సంస్థ వారు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. సో మెడిసినల్ గార్డెన్ మనం అనుకుంటాం అందరం ఎంతో ఎఫర్ట్స్ పెడితే కానీ పెంచలేము అని చెప్పి, కానీ మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లేస్లో కూడా పెంచొచ్చు. మేము పెంచుతున్న ఈ మొక్కలు ఇంచుమించు ఒక 30-40 వెరైటీస్ వరకు తక్కువ ప్లేస్లో పెంచుతున్నాం. ఒకప్పుడు ఇది ఖాళీగా ఉన్న ఈ ల్యాండ్ని మాకు 23 పాస్డ్ అవుట్ బిఎన్సి బ్యాచ్ పిల్లలు డెవలప్ చేసి పెట్టారు. తర్వాత ఇప్పుడున్న ఈ పిల్లలందరూ కూడా దీన్ని సంరక్షిస్తున్నారు. సో అలా మనం కొంచెం టైం తీసుకొని వెచ్చించగలిగితే, కొంచెం ప్లేస్ కనుక దానికోసం పెట్టగలిగితే చాలా విలువైన మొక్కల్ని మనం పెంచొచ్చు. ప్రతి దానికి మెడిసిన్ మనకు ప్లాంట్స్ నుంచే దొరుకుతుంది. అలాగే మనకు ప్రతి జబ్బులకి ఆహారం నుంచే మనం మెడిసిన్ తీసుకోవచ్చు. అలాంటి మొక్కల్ని మనం ఇక్కడే పెంచుతున్నాము. అలాగే ఆహారాన్ని పండించే కొన్ని మొక్కలు ఓన్లీ మందుకు మాత్రం ఉపయోగపడే మొక్కల్ని కూడా మనం ఈ గార్డెన్లో పెంచుతున్నాం. అలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మేము కూడా, అంటే మేము మా పిల్లలు కూడా సహాయం చేస్తాము. అలానే అందరూ కూడా ఇండివిజువల్గా పెంచుకొని మన హెల్త్ని మన చేతుల్లోకి తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఈరోజు వ్యూస్ మరియు సమతా డిగ్రీ కాలేజీలో ఈ పిల్లలతో కలిసి ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అంటే విశాఖపట్నంలో ఉన్న యూత్కి, ముఖ్యంగా అండ్ యంగ్ స్టూడెంట్స్కి క్లైమేట్ చేంజ్ మీద అవేర్నెస్ను అంటే జనరేషన్ చేసి ప్రతి ఒక్క యూత్కి క్లైమేట్ చేంజ్ మీద, ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా అంటే మేము ప్రొటెక్షన్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో వ్యూస్, సమతా కాలేజ్ మరియు ఆస్ట్రేలియన్ ఎంబసీతో కలిసి ఒక అంటే 15 కాలేజు అండ్ హై స్కూల్ యొక్క ప్రోగ్రామ్ ఆరంభిస్తున్నాం. అంటే 750 పిల్లలతో కలిసి మేము క్లైమేట్ చేంజ్ మీద, ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా ప్రొటెక్షన్ చేయాలి, ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యత ఏంటి, చెట్లు ఏ విధంగా పెంచాలి, ప్రతి ఒక్క చెట్టు యొక్క విలువను మనం తెలుసుకుని భవిష్యత్తులో ఒక అండ్ గ్రీన్ విశాఖపట్నం ఏ విధంగా స్థాపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాన్ని మేము ఆరంభించాం. సమతా డిగ్రీ కాలేజ్కి స్టూడెంట్స్కి చాలా చాలా వందనాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.